హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. నేనైతే ఈరోజు 2 కొత్తిమీర కట్టలని తీసుకున్నానండి. పెద్ద సైజు కట్టలు 2 తీసుకున్నాను. 2 కట్టలు తీసుకుని కట్ చేశానండి. అది తాడులు తీసిన తర్వాత మనము ఆ కొత్తిమీరని విడదీసి నీట్గా చూసుకోవాలండి. ఏమైనా ఉన్నాయా చెత్త అన్నీ చూసుకోవాలి. చూసుకుని చిన్న చిన్నగా తీసుకుని అవి వెనకాల ఉన్న కాడలన్నీ కూడా నీట్గా కట్ చేసేసుకోవాలండి. కాడలన్నీ కట్ చేసుకోవాలి. హైబ్రిడ్ కొత్తిమీర అయితే పొడవుగా ఉంటుందండి. అది మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. నాటు కొత్తిమీర అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిదండి. కొత్తిమీర అన్నది మనం రోజు కర్రీస్లో అయితే వేసుకుంటూ ఉంటాం కదా. కట్ చేసి ఓ బౌల్లో వేసేసుకున్న తర్వాత 3-4 టైమ్స్ కడగాలండి. ఎందుకంటే మందు వేస్తారు కదా. చూడండి, 3-4 టైమ్స్ కడిగేసుకున్నానండి. నీట్గా శుభ్రంగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక వైట్ క్లాత్ తీసుకుని దాని మీద ఫ్యాన్ కింద ఒక 2-3 అవర్స్ పాటు నీరు లేకుండా ఉంచి నీట్గా ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే అది తడి అన్నది ఉంటే నిలవ పచ్చడి కాబట్టి పాడైపోతుందండి. చిన్న తడి కూడా లేకుండా నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఈలోపు మనము ఒక ప్యాన్ పెట్టుకుని మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను వేసి తీసుకుని దోరగా మాడకుండా నీట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మిక్సీ చేసేసుకోవాలండి. వేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. చూడండి, మిక్సీ అయితే చేసేసాను. చూడండి, మెత్తగా వస్తుంది. తర్వాత మనము ఆరబెట్టుకున్నాం కదండి. చూడండి, పొడి పొడిగా వస్తుంది, మొత్తం నీట్గా ఉంది. చూడండి, ఒక బౌల్లోకి దాన్ని పెట్టేసుకోవాలి. కొలత ప్రకారం తీసుకుంటే మనకి అన్నీ కూడా మెజర్మెంట్ అన్నది తెలుస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లో కొలత ప్రకారం తీసుకున్నా కదా. ఇప్పుడు 2 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. దాంట్లో ప్యాన్ పెట్టేసుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టుకున్నాము, అది అందులో ప్యాన్లో వేసేసుకుందామండి. వేసేసి సిమ్లో పెట్టుకుని మాడకుండా చక్కగా నీట్గా వేపుకుందామండి. ఎండుమిర్చి గింజలు కూడా వచ్చి బయటకు వచ్చి ఉంటే నీట్గా టేస్ట్గా ఉంటుందండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి ఏగిపోయినాయి చూడండి. చింతపండు ఒక 50 గ్రాములు ఒక గుప్పిడి తీసుకుందామండి. అవి నానబెట్టేద్దాం. దాంట్లో ఉన్న ఈనెలు అవన్నీ తీసేసి నానబెట్టేసేసుకుందామండి. వేడి నీళ్ళతో నానబెట్టాలండి. ఆల్రెడీ వేడి నీళ్ళు మరగబెట్టి పక్కన పెట్టాను. చింతపండు మునిగేలాగా వాటర్ వేసుకోవాలండి. చింతపండు ఒక పావు గంట సేపు నానాలండి. చూడండి, ఎండుమిర్చి లోపల వేగిపోయినాయి కదా, అవి అందులోకి మిక్సీలోకి తీసేసుకున్నాను. చూడండి, చల్లారనివ్వాలి. తర్వాత ఈలోపు కొత్తిమీర వేపేసుకుందామండి. అందులో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర కూడా నీట్గా మగ్గిపోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్లో కొత్తిమీర అయితే మగ్గిపోయింది మనకి.
మగ్గిపోయింది కదండి. తర్వాత ఎండుమిర్చిలో చింతపండు వేసేసుకోవాలండి. నానబెట్టిన చింతపండు అందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలండి. చాలా పోతే తర్వాత మనం చూసుకొని టేస్ట్ చూసి వేసుకోవాలండి. చూడండి, మిక్సీ వేస్తానండి అది. తర్వాత కొత్తిమీర కూడా మిక్సీ వేస్తానండి. చూడండి, పచ్చడి అయితే అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఒక బౌల్లోకి మనం పచ్చడిని తీసేసుకుందామండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఒక బౌల్ పెట్టేసుకుందామండి. ఆ బౌల్లో ఒక 5 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. నిలవ పచ్చడి కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. చూడండి, పోపు సామాన్ అయితే తీసేసుకున్నాము. పోపు సామాన్ మొత్తం చూపించాను కదా, అవి వేసేసుకుందామండి. ఒక 2 మినిట్స్ పాటు కొంచెం వేగాలండి. అవి కొంచెం వేగిన తర్వాత మనము వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా కొట్టుకుని పెట్టుకున్నాము. ఒక 10 అలా వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. అవన్నీ నీట్గా చక్కగా ద్వారగా వేగిపోవాలి. వేగిపోయింది చూడండి. ఇది పచ్చడిలోకి మనం పోపు వేసేసుకుందామండి. పచ్చడిలో వేసేసుకుని
వేసేసుకుందామండి. తర్వాత మెంతిపిండి, ఆవపిండి కూడా పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి. ఇది 2-3 మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. అండ్ రైస్లోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.